ప్రముఖ యాంకర్ కేఎస్ఆర్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు, చేసిన వ్యాఖ్యానాలు పాలకుల కళ్ళు తెరిపించాలి. అంటే పాలకులంటే రాజకీయ నాయకులే కాదు, కింది స్థాయి జ్యుడిషియరీ నుంచి పై స్థాయి జ్యుడిషియరీ వరకు, అలాగే క్రింది స్థాయి పోలీస్ అధికారుల నుంచి పై స్థాయి పోలీస్ అధికారుల వరకు తాము తమ విధి నిర్వహణలో విఫలమవుతున్నామని గుర్తించాలి. ఈ సందర్భంగా అంటే విదేశీ బానిసత్వం నుంచి తప్పుకోవటానికి, విదేశీ బానిసత్వాన్ని తొలగించుకోవటానికి భారతీయులు వీరోచితమైన పోరాటాలు చేశారు అని గమనించాలి. అంటే ఈ వీరోచిత పోరాటాలకు హింస లేకుండా అహింస మార్గంలోనే చేశారని కూడా గుర్తించాలి. అహింసా మార్గాన్ని ఎద్దేవా చేయటానికి కొన్ని శక్తులు ఇటీవలి కాలంలో ప్రయత్నాలు చేస్తున్న అహింసా మార్గం యొక్క ఘనత ఏమాత్రం తగ్గిపోదు. అలాగే సైలెంట్గా సఫర్ అయ్యే వారి వాయిస్ పూర్తిగా అశ్రద్ధ చేయటం సాధ్యం కాదని సుప్రీంకోర్టు నిరూపించింది. ఈ సందర్భంగా మనము ఈ అంటే చారిత్రక పరిణామ క్రమంలో మనం ఆలోచనలు ఏ విధంగా మారాయి, మనం ఇప్పుడు ఏ విధంగా దిగజారుతున్నామనే అంశాలను కూడా మనం పరిశీలించుకోవాలి. జాతిపిత గాంధీజీ నిరంతరం ఒక మాట చెప్పేవారు, చట్టబద్ధమైన పాలన ఉన్నప్పుడే దేశానికి నిజంగా స్వాతంత్రం వచ్చినట్లు. గాంధీజీ మాటలను ప్రమాణంగా తీసుకుంటే ఇండియాకి ఇంకా స్వాతంత్రం రాలేదు. నేను ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే కొందరికి తీవ్రంగా ధ్వనించవచ్చు. దేశంలోని చాలా రాష్ట్రాలలో, ప్రాంతాలలో చట్టబద్ధ పాలన లేదు. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఇది దురదృష్టం. బీహారు గురించి వేరుగా చెప్పనవసరం లేదు. ఉత్తరప్రదేశ్లో ఉండే వ్యవహారాలు ఏమిటో మనకు తెలుసు. ఇది ఆగ్రహంతో చెబుతున్న మాటలు కాదు, చాలా బాధతో చెబుతున్న మాటలు. రాజ్యాంగ కోవిదులు, న్యాయ నిపుణులు ఒక మాట చెబుతూ ఉంటారు, వివేచనాయుతమైన చర్చ అనేది మానవ హుందా. అది మానవ హుందాతనానికి నిదర్శనం. అంతే తిట్టుకోవటము, కత్తులు కటార్లు దూసుకోవటం, కర్రలు గాలిలో ఎగరేయటము ఇది నాగరికత కాదు, కానే కాదు. భారతీయ సంస్కృతి దీనిని అధిగమించి ఎప్పుడో వివాదాలను పరిష్కరించుకోవడానికి అనేక నాగరిక పద్ధతులను అభివృద్ధి చేసింది. అది కోర్టులో రాజ్యాంగం వచ్చే కాదు, మన భారత జాతి చరిత్రలో అది ఉంది, మన మతంలో కూడా అంతర్భాగంగా ఉంది. ఖచ్చితంగా మతాన్ని కూడా ఈ సందర్భంగా నేను ప్రశంసిస్తాను. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము? మతాన్ని ఆచరించడం లేదు, ధర్మాన్ని మార్గాన్ని పోవటం లేదు, రాజ్యాంగబద్ధంగా పాలన చేయటం లేదు. అయినా మనం చాలా అభివృద్ధి సాధించాము అనే ఘనతలు చెప్పుకుంటున్నాం.
వివేచనాయుతమైన చర్చ అనేది మానవుల హుందా స్వతసిద్ధ లక్షణం. అది ఇన్నేట్ లక్షణం అండి, అది ఇన్స్టింక్ట్. అది ప్రజాస్వామ్యం సక్రమంగా పనిచేసేందుకు అది చాలా ముఖ్యం. విమర్శలు, నిరసనలు ప్రజాస్వామ్య ప్రక్రియలో అంతర్భాగాలు. ఒక స్వేచ్ఛాయుత సమాజంగా మనుగడకు చట్టబద్ధమైన పాలనే అత్యుత్తమ ఆధారం. మనం ఏ కాలంలో నివసిస్తున్నా, మన పాలకులు ఎవరైనా, పాలనా పద్ధతులు ఏవైనా సరే, సమన్యాయ పాలన తన ప్రాసంగికతను అంటే రిలవెన్స్ను కోల్పోదు. ఎందుకంటే సమన్యాయ పాలన అనేది మానవ నాగరికత వికాసగాథ. అంటే ఈ సమన్యాయం, అందరికీ ఒకే రకమైన న్యాయం అనేది చాలా వేల సంవత్సరాలుగా ఎవాల్వ్ అవుతూ ఎవాల్వ్ అవుతూ ఒక పద్ధతిగా అభివృద్ధి చెందింది. రాజ్యాంగాన్ని ఈ ఆలోచనలు, చరిత్రలో ఉన్న ఆలోచనలన్నీ క్రోడీకరించి ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే ఘనమైన ఘనత, తమ ఘనత అన్నట్టు పాలకులు చెప్పుకోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. వీలున్న చోటల్లా రాజ్యాంగంలో తప్పులు వెతకటము, రాజ్యాంగాన్ని ఉల్లంఘించటము, రాజ్యాంగ పరిధిలోకి రాకుండా నిర్ణయాలు చేయటము, ఇది నాగరికత అనిపించుకోదు. దేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే ఇంత సుదీర్ఘమైన ఉపోద్ఘాతం చెప్పాల్సి వచ్చింది. ప్రముఖ యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావుకు తక్షణం బెయిలు మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం ప్రజాస్వామ్య ప్రియులను, వాక్ స్వాతంత్రాన్ని కోరుకునే వారికి ఎంతో సంతోషాన్ని కలిగించింది. జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, జస్టిస్ మన్మోహన్తో కూడిన బెంచి చర్చలో పాల్గొన్న వ్యక్తి చేసిన వ్యాఖ్యానాలకు యాంకర్ని ఎలా బాధ్యుడు చేస్తారు అని అడిగిన ప్రశ్నకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వాదిస్తున్న సీనియర్ న్యాయవాదులు సరైన సమాధానం చెప్పలేకపోయారు. కోర్టు నుంచి తమకు ప్రతికూలమైన తీర్పు వస్తుందని సందేహించిన న్యాయవాదులు కేసును ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పరిశీలనకు పంపించాలని కోరారు. దీనికి సుప్రీంకోర్టు ససేమిరా అంగీకరించలేదు. కొమ్మినేనికి శ్రీనివాసరావును తక్షణం బెయిలుపై విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసింది. జూన్ 6న కేఎస్ఆర్ లైవ్ షోలో వచ్చిన వివాదంలో కేఎస్ఆర్ను హైదరాబాద్ జూన్ 9న అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపించిన విషయం తెలిసిందే. అంటే 350 కిలోమీటర్లు ప్రయాణం చేయించి 70 సంవత్సరాల వయసున్న ఈ వయసును కూడా సుప్రీంకోర్టు ప్రస్తావించడాన్ని సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. కేఎస్ఆర్ తరఫున సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ్ దవే వాదించారు. అయితే కేఎస్ఆర్ తన లైవ్ షోలో ప్యానలిస్టుకు అభ్యంతర ప్రకటన చేయటానికి ప్రోత్సహించినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వాదించిన సీనియర్ అడ్వకేట్ ముకుల్ రోహతగి వ్యక్తం చేసిన అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఆ వీడియో నేను చివరిలో ప్లే చేస్తాను. ఎవరైనా అభ్యంతరకరమైన ప్రకటన చేసినప్పుడు కోర్టులో మనం కూడా నవ్వుతాం, అంత మాత్రాన మనం సహనిందితులం కాబోము, కో కాన్స్పిరేటర్స్ కాబోము అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ప్రతిరోజు ఇది జరుగుతూనే ఉంటుంది కదా అని న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. యాంకర్ ఛానల్లో భాగమైన వ్యక్తి అయినప్పటికీ అతడు అనని మాటలను అతను అన్వయించడం సమంజసం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. లాయర్లు ముకుల్ రోహతగి, సిద్ధార్థ లూథ్రా తమ వాదనలు ఎంత గట్టిగా వినిపించినా న్యాయమూర్తులు అంగీకరించలేదు. ఈ దశలో వారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉన్నందున కేసును అక్కడికి బదిలీ చేయాలని ఆఖరి అస్త్రాన్ని ప్రయోగించారు. వారు ఎందుకు అలా వాదించారో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ బాగా తెలుసు. అందుకు కూడా న్యాయస్థానం అంగీకరించలేదు. ఇందులో ఉండే బిట్వీన్ the lines వ్యవహారాన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు గుర్తించినట్లుంది. జర్నలిస్టుల స్వేచ్ఛను రక్షించాలని, అందువల్ల వెంటనే విడుదల చేయాలని ఆదేశించింది. కొమ్మినేని తరఫున 8 మంది న్యాయవాదులు వాదించారు. ప్రభుత్వం తరఫున 4 న్యాయవాదులు వాదించారు. ట్రయల్ కోర్టు విధించిన షరతులకు లోబడి విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇది ఇలా ఉండగా తెనాలిలో జరిగిన, అంటే బహిరంగంగా ఫ్లాగింగ్, బహిరంగంగా కర్రలతో కాళ్ల మీద కొట్టడం ముగ్గురు యువకులను, అది జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షించింది. ఆంధ్రప్రదేశ్లో ఏదో లోపం జరుగుతుంది, ఏదో తప్పు జరుగుతున్నదన్న అభిప్రాయం దేశ ప్రజలకు ఈ మెసేజ్ వెళ్ళింది, ఖచ్చితంగా వెళ్ళింది. ఇప్పుడు ఈ కొమ్మినేని ఇష్యూ కూడా జర్నలిస్ట్ సర్కిల్స్లో జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతోంది. అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు విజనరీ ముఖ్యమంత్రి పరిపాలనలో ఇటువంటివి, అంటే ప్రజాస్వామిక హక్కులను కాలరాచే వైఖరి ఎందుకు ఉన్నది అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. ఇది ఎలా ఉండగా ప్రభుత్వంలో భాగంగా ఉన్న ఒక సీనియర్ పోలీస్ అధికారి పోలీసు చట్టాలను మార్చాలని, సంస్కరణలను చేపట్టాలని, అంటే బహిరంగ ఫ్లాగింగ్ ఆమోదించాలని, చట్టంలో భాగం చేయాలని ఆయన అభిప్రాయంలో ఉన్నది. I'm sorry if I'm wrong, I will be happy. అటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టుగా కనిపిస్తున్నది. ఏదేమైనా ఒక కర్కశమైన పాలన జరగటం అనేది ప్రజాస్వామ్య దేశంలో సరిపోదు. అలాగే సుదీర్ఘ రాజకీయ అనుభవం చంద్రబాబు నాయుడు గారి and his watch and ward, తన పర్యవేక్షణలో ఇలాంటివి జరగటము చాలామందిని అసంతృప్తికి గురి చేస్తున్నది. అంటే ఇది సరిచేసుకోలేని తప్పిదాలు కాదు, సరిచేసుకోవాలి, యాటిట్యూడ్స్ మార్చుకోవాలి. అంటే ఆయన చేతిలో ఏం లేదు, అంతా వేరే వాళ్ళు నిర్వహిస్తున్నారన్న విమర్శలు కూడా వస్తాయి. నేనైతే అది అంగీకరించను. సో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలతోనే ఇవన్నీ జరుగుతుండవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు తన వైఖరిని మార్చుకోవటము అందరికీ బాగుంటుంది. ఇప్పుడు నేను వీడియో చూపిస్తాను మీకు.
బాగోదే.
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
ఆయన కేసీఆర్ గారు ఎక్కడ నవ్వుతున్నట్టుందా?
టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో దేంట్లో హిందూలోనో వచ్చింది కరెక్టే కానీ, బట్ మనం పద్దాక రిఫర్ చేస్తే అదేదో అసూయనో ఇంకోటనో కృష్ణరాజు గారికి ఇట్లా అని అట్లా అని వాళ్ళు సోషల్ మీడియాలో మీ మీద నీచంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుందని.
ఆయన వారించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన సహజమైన శైలిలో మృదువుగా చెప్తున్నారు తప్ప కఠినంగా చెప్పలేదు. అది ఆ విమర్శ చేస్తే చేయొచ్చు, కొందరు కఠినంగా చెప్పడం అనేది చేత కాదు.
ఇక్కడ.
అందరూ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలాగా ప్రతి విషయంలో కఠినంగా ఉండలేరు కదా.
సోషల్ మీడియాలో.